ఎంత అబద్ధాలు ఆడుతున్నట్టు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతుంది తెలుసా అమ్మ? చూస్తున్నారు కదా రోజు టీవీలలో జూబ్లీహిల్స్ లా ప్రచారాలు నడుస్తున్నాయి, ఎలక్షన్లు నడుస్తున్నాయి. ఇక మళ్ళా మన ఎమ్మెల్యే అక్కడ పోయిండు, ఇక్కడి నుంచే ఓటర్లను తీసుకుపోయిండు, ఓటర్లను ఇద్దరిని తీసుకుపోయి ఒక కాఫీ టీ కొట్టు దగ్గర కూర్చొని, నేను నిన్ను అడుగుతాను ఎక్కడోడు అని, నువ్వు ఇక్కడ యూసఫ్ కూడా అంటే హైదరాబాద్ ఆ ఓటర్ అని చెప్పు, ఇంకా రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది, కాంగ్రెస్ పాలన ఎట్లుంది అని అడుగుతా, నేను పొట్టు పొట్టు తిట్టిగా రేవంత్ రెడ్డిని, అది వీడియో చేసి చాయ్ పే చర్చ అని క్యాప్షన్ పెట్టి రిలీజ్ చేద్దాం. నెగిటివ్ ఎవడు నిజంగా ఓటరు తిడతానేమో అనుకోవచ్చు, సరే ఎందుకు తిడుతుండే ఏందని కారణాలు ఏందని మనం ఆలోచించాలి. హుజురాబాద్ ఓటర్ ఇంకా మీకు నమ్మరు, అతను ముస్లిం ఓటర్, అతను వీణవంక సంబంధించింది. బస్సు కాలబెట్టి అతని పైన కేసు ఉంది, వాస్తవం. అతని పైన జమ్మికుంటలో కేసు ఉంది. బస్సులో అప్పుడే ఇట్లనే ఇక గుండాతో ఉన్నప్పుడు రోడ్డు షీటర్లు గుండాలే ఉంటారు కదా వెంబడి, బస్సులు కాలబెట్టింది, కాలబెడితే దానిపైన కేసు అయింది. అట్లాంటి తీసుకుపోయి కూర్చోబెట్టి టోపీ పెట్టి చర్చలు మాట్లాడబట్టే అంటే ఈ రకంగా దిగజారిండని నేను చెప్తున్నా. ఓట్లు వేయడందుకు ఇక్కడ మోసం చేసిండు, అక్కడ పోయి కూడా ఇదే నడుతుంది అనుకుంటుండు. అక్కడ సిటీలో ఎట్లుంటారు, ఎమ్మెల్యే కంటే ఎక్కువ తురుంకాన్లు ఉంటారు అక్కడ అందరూ. తిట్టి పంపిస్తున్నారు అతన్ని. ఇంకో వీడియో కూడా వచ్చింది, ఏమని ఓటేయాలి నాకు, నువ్వు మాకు ఓటేయాలని పోతే నువ్వే ఓటే, నవీన్ యాదవ్ యువకుడు, నువ్వు ఎంకరేజ్ చేయాలి, నువ్వు ఎందుకు చేస్తలేవు అని చెప్పి తిరిగి కౌశిక్ ఓటరే కౌశిక్ రెడ్డికి చెప్తున్నాడు. సో మరి నువ్వు ఎంకరే, నువ్వు అన్ని మీ పార్టీ అంతా పిచ్చి పిచ్చి చెప్తుంది, నువ్వు కాంగ్రెస్ పార్టీకి నువ్వే సపోర్ట్ చేయాలి, నువ్వు ఎంకరేజ్ చేయాలంటే 28 చేస్తా అంటాడు. 28 అంటే ఇప్పుడు ఏమైంది? నేను ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే, ఈ సెంటిమెంట్ డైలాగులు, సస్తే నాకు ఓటే, లేకపోతే మా కుటుంబం అంతా మేము ఏంది ఊరేసుకొని శవయాత్రకు రావాలి, ఊరేసుకొని చచ్చిపోతాం అని ఇట్లాంటి మాటలు మాట్లాడితే మీకేం లాభం జరుగుతుందా చెప్పు? అతను చావడు, అది మీకు కూడా తెలుసు. కానీ ఆ టైంలో పాపం మహిళలు, నాకేమో నిజంగా అవసరం నాకెందుకు, పోరాడు భార్యతోని మొత్తం బిడ్డతోని మొత్తం చచ్చిపోతా అంటుండు, నిజంగా సస్తే మళ్ళీ మాకు వస్తుందని చెప్పి కొంతమంది అక్కలు పాపం ఏడిచి ఆ కొమ్ము బట్టి ఓటు అడిగేసరికి పాపం అని చెప్పి ఓటేశారు. ఇప్పుడు ఏమైంది, వచ్చిందా చేస్తుండా ఎమ్మెల్యే కనీసం మాట్లాడుతున్నా మన నియోజకవర్గానికి?
ఇవి వాస్తవాలు. ఇవన్నీ నేను చెప్పి నేను ఏదో నేను కాదు, మీరు సోషల్ మీడియానే చూస్తున్నారు మీరు. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే, మీరు ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 3 ఏళ్ళు ప్రభుత్వంలో ఉంటుంది. ఇప్పుడు ఉన్న సంక్షేమ పథకాలతో పాటు కొత్త సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా ఆదాయం పెరుగుతున్న కొద్ది రాష్ట్రానికి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఒక రోజు ముందు వెనుక కావచ్చు, ఇచ్చుడు మా.